ಚಿತ್ತೂರು ಜಿಲ್ಲಾ ಗಂಗೌರ ಮಂಡಲದಿಂದವರು ವಿದ್ಯಾರ್ಥಿ ಆಮೇಲೆ మన మేల్మై క్రాస్ దగ్గర ఉన్న ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ నందు బీటెక్ సెకండ్రీ చదువుతుంది మరియు వికేశ్వరం ముద్దాయి అయిన అజయ్ కుమార్ బరెడ్పల్లి మండలము మునిపల్లి గ్రామం వీరిద్దరికి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా హత్యమయ్యి తర్వాత ఆ అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్న నిండబడుతూ ఆమె నిండబడితే ఆమె చాటింగ్ చేయడం జరిగింది ఆ చాటింగ్ మరియు వీడియో కాళ్ళు రికార్డ్ చూపించేసి ఆ అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయడంతో ఆ అమ్మాయిని ఒక టూ మంత్స్ ముందర బలవంతంగా బైక్లు ఎక్కించుకొని పోయేసి ములు భాగం ఒక లారీ తీసుకొని అక్కడ ఈ చార్జెస్ సీనింగ్ రికార్డ్స్ వీడియోస్ రిలీట్ ఇస్తానని చెప్పేసి అక్కడ ఆమె బట్టలు పెంచేసి బాత్రూమ్ వీళ్ళని కూడా ఆమె యొక్క న్యూ వీడియోస్ను తీయడం జరిగింది దానిపైన అక్కడే ఆ రూమ్లోనే ఆమెపై బలిత్కాల చేయడానికి ప్రయత్నిస్తే ఆమె చెప్పించుకొని వెళ్ళిపోయింది తర్వాత ఆమెకి ఇటీవలే ఎంగేజ్మెంట్ అయ్యింది ఎంగేజ్మెంట్ అయిన విషయం తెలుసుకున్న అజయ్ కుమార్ ఆమెను ఎలాగైనా కానీ అవమానించాలనే ఉద్దేశంతో ఆమె వాళ్ళంతా తీసిన న్యూడ్ వీడియోస్ను సోషల్ మీడియాలో వాళ్ళ అమ్మాయికి అమ్మాయి వాళ్ళ బంధువులకు పంపడం జరిగింది దీనిపైన అమ్మాయి చాలా అవమానంతో సూసైడ్స్ చేసుకోవాలని ప్రయత్నిస్తే వాళ్ళన్న ఆమెను కాపాడి ధైర్యం చెప్పేసి మన పోలీసులకు వచ్చినాడు దీనిపైన మేము కేసు నమోదు చేసినాము దీనిపైన మన పర్మినీ దేశి గారు మహేష్ణి సార్ గారి ఉత్తర్వుల మేరకు ఆ ముద్దాయిని తొందరలోనే అరెస్ట్ చేయమని చెప్పి ఇచ్చిన ఆలయాల మేరకు అతన్ని టీముగా బృందాలు ఏర్పడేసి అతన్ని ఈ దినం ఉదయం అంటే ఇరవై నాలుగు గంటల గడవ ముందే అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్ పంపడం అయింది